Hi viewers, Prajwal Revanna అసలు నా వల్ల కావట్లేదండి, బూతులు కంట్రోల్ కావట్లేదు. కుక్కల్ని, నక్కుల్ని, పందుల్ని, మేకల్ని, గేదెల్ని వీటిని వదిలిపెట్టాడేమో వాడు అంతే. లేదా వాడితో కూడా ఏమైనా చేస్తే వీడియో అక్కడ దాచుకున్నాడేమో. నాలుగు వందల మందికి పైగా అండి పనోళ్ళు, పొలిటీషియన్స్, Students, బయట ఉండే ఆడవాళ్ళు, అందులో తల్లులు, కూతుళ్ళు. ఒరే భగవంతుడా, ఈ నా కొడుకు అసలు మనిషేని అనిపిస్తుంది. ఇటువంటి వాడు వాడి తండ్రి రేవన్న, వీళ్ళున్న పార్టీ జేడిఎస్. ఈ జేడిఎస్ ఇప్పుడు ఎన్డీఏలో కూటమిలో ఉంది. ఇంకా మోదీ, అమిత్ షా వాళ్ళు ఈ జేడిఎస్ ఎందుకు కూటమిలో బాగా ఉంచారో నాకు అర్థం కావట్లేదు. ఇసురు అవతల పడేయక ఎందుకు? ఈ రేవన్న దేవేగౌడ కొడుకు, ఈ దేవేగౌడ ఈ జేడిఎస్ పార్టీకి హెడ్. ఈ ఎవడైతే ఉన్నాడో ఎంపీ గాడు, వేసిన కొడుకు, శాడిస్ట్ గాడు, కామందుడు ప్రజ్వల్ గాడు, వాడు ఎంపీ. వాడు వచ్చేసి దుబాయ్లో, దుబాయ్ నుంచి జర్మనీ వెళ్ళిపోయాడట. లుకౌట్ నోటీసులు జారీ చేశారు. వాళ్ళ అయ్య రేవణకి నోటీసులు జారీ చేశారు. వాళ్ళ అమ్మ భవానీయ భవానీ రేవణ నువ్వు ఆమెకి నోటీసులు జారీ. ఎందుకు? వీళ్ళింట్లో పని చేసే వాళ్ళు అసలు మనుషులుగా ట్రీట్ చేయరంట. మరి ఇంక వీళ్ళకి ఓట్లేసేది ఎవరు? ఒరే నిజంగా మన భారతదేశంలో నిజంగా ఓటర్లు అనే వాళ్ళు ఉన్నారా లేదంటే బానిసలేనా? డబ్బుకు ఓట్లు అమ్ముకుంటూ, కులానికి ఓట్లు అమ్ముకుంటూ, సొల్లు కబుర్లు చెప్తే ఓట్లు అమ్ముకుంటూ, సింపతికి ఓట్లు అమ్మేసుకుంటూ ఇలా బతికేస్తున్నారు ఏంట్రా? ఎవరో ఒకళ్ళిద్దరు ఉన్నారనమాట ఇంకా. అందుకే కొద్దో గొప్ప ఇదిగో నాలంటూ ఇట్లా వీడియోలు చేయగలుగుతున్నారు, కొంచెం గట్టిగా మాట్లాడగలుగుతున్నారు. ఏం బతుకులరా మీ బతుకులు, నాకు అర్థం కాదు. కులానికి ఓట్లు అమ్మే వేయటాలు, ఏదైనా సొల్లు కబుర్లు చెప్తే ఓట్లు వేయటాలు, సింపతి అంటే ఓట్లు వేయటాలు, శవరాజకాలు చేస్తే ఓట్లు వేయటాలు, డబ్బు ఇస్తే ఓట్లు వేయటాలు, మందు ఇస్తే ఓట్లు వేయటాలు, మా ఆడవాళ్ళని అద్దన్న రీతిలో సొల్లు కబుర్లు చెప్తే ఓట్లు వేయటాలు. మారండ్రా. ఈ ప్రజ్వల్ గాడికి సంబంధించి దేవుడా ఒక కంప్లైంట్ వచ్చింది. ఏంటో తెలుసా? వాడు సంబంధించినటువంటి వీడియోలు ఉన్నాయి కదా, మొత్తం నెట్లో వైరల్ చేశారు ఎవరు. అందులో ఒక ఆడ మనిషిని చేతులు కట్టేసి ఆమె మీద అత్యాచారం చేశాడు. భగవంతుడు, ఆమె మా అమ్మ, కొన్నాళ్ళ క్రితం అక్కడ పని చేసింది, ఇంక వీళ్ళతో కాదని ఊరొచ్చి పని చేసుకుంటా ఉంది. నేను చూసాను ఆ వీడియోలు, మా అమ్మ ఒకప్పుడు పని చేసింది కదా అని చెప్పేసి అక్కడ పాపం ఎవరో ఏందో ఎంఐలు నీకు తెలుసు చూపిద్దాం అనుకున్నట్టు నేను చూస్తే అందులో మా అమ్మే ఉందిరా నాయన, ఏందిరా ఈ ఘోరం అని కంప్లైంట్ రైజ్ చేశాడు. ఇంకొక అమ్మాయి తాను వచ్చేసి ఏదో తన హస్బెండ్కి సంబంధించిన హెల్ప్ కావాలన్నట్టుగా వెళ్తే ఆమెను బలాత్కారం చేశాడు, వీడియో రికార్డ్ చేశాడు.
నేను అడిగినప్పుడల్లా నువ్వు నా దగ్గరికి రావాలి, రాకపోతే ఈ వీడియోలు మొత్తం వైరల్ చేస్తా, నీ భర్తను చంపేస్తాను బెదిరించాడు. అసలు ఆ చోరే బాబు చెప్పుకుంటా పోతే ఘోరం రా నాయన. నిలువున ఒక్కొక్క బాడీలో పార్ట్ తీసి నరికేలా కొడుకుల్ని. విజువల్ ప్రూఫ్స్ ఉన్నాయి కదా, ప్రూఫ్స్ లేకపోతే అనుకోవాలి, విజువల్ ప్రూఫ్స్ కనిపిస్తున్నాయి, మార్ఫింగ్ కాదు అవి. రేవన్నగాడు అంతే, వాడు కూడా కామ పిశాచే. వాడు కొడుకు ప్రజ్వల్ గాడు ఇంకా దారుణం. నాలుగు వందల మంది అమ్మాయిలండి, ఆడవాళ్ళండి, అందులో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అండి. Students, పొలిటీషియన్స్, ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు, ఇంట్లో పనిచేసేవాళ్ళు. బాబా బా ఇలా ఇంట్లో ఆడామ బా ఎవరెవరు భవానీ రేవన్న నువ్వు ఆమె నోటీసులు ఇచ్చారు ఎందుకు తెలుసా? ఇంట్లో పనులు అడ్డదిడ్డంగా తిట్టిద్దట, కొట్టిద్దట. వీళ్ళు మళ్ళీ బయటకు వచ్చేసి పుణ్యాత్ముల్లాగా పెద్ద పెద్ద మహాశైలాగా కబుర్లు చెప్తా ఉంటారు. ఇటువంటి వాళ్ళని ఇంకా సస్పెండ్ చేయకుండా, ఆ పార్టీని సస్పెండ్ చేశాడు, రిజల్ట్ రావాలి, ఎంపీగా ఉంటాడు, కంటిన్యూ చేపిస్తారు. అనంతబాబు గారిని ఇప్పుడు వైసీపీకి సంబంధించి బయటికి పంపారు, బట్ ఎమ్మెల్సీగా కంటిన్యూ అవట్లే. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, వీడికి సంబంధించి బాధితులు వెళ్ళి కంప్లైంట్లు ఇస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు ఈ కంప్లైంట్ చూస్తున్న పోలీసులు షాక్ అవుతున్నారు. ఒక దారుణమైన కామాంధుడు, కామ పిశాచి కూడా ఇంతమందిని ఇన్ని రకాలుగా లైంగికంగా వేధించడు కదా, వామ్మో వీడేంట్రా ఎంపీగా ఉండి ఇలా చేశాడని. మళ్ళీ వాడు ముడ్డి కింద తిప్పి తిప్పి కొడితే ముప్పై నాలుగు సంవత్సరాలు. రామస్వామి గౌడు ఎవరు అండి, మాజీ ఎంపీ, ఈ జేడీఎస్ పార్టీ నుంచి బయటికి పంపారట. అతను చెప్తున్నాడు, మమ్మల్ని కూడా నానా యాతన పెట్టారా పార్టీలో ఉన్నప్పుడు. ఒరే మేము సేకరించిన డేటా ప్రకారం రోజుకు ముగ్గురు ఆడవాళ్ళు అంటారా వాడికి కావాల్సింది, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం లేదా నైట్ ముగ్గురా తెలియదురా. రోజుకు ముగ్గురు ఆడవాళ్ళు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు వాడు అమ్మాయిలు లేకుండా వాడు ఉండలేడంట. వాడు అసలు మనిషేనా, ఏడన్నాడు వాడిని పట్టరా అంటారు అని చెప్పేసి ఆయన అంటా ఉన్నాడు. వామ్మో, ఇటువంటి వాళ్ళు మన దేశంలో ఉన్నారు రాజకీయ నాయకులు అంటే సిగ్గేస్తా ఉంది, చీ అనిపిస్తుంది. ఎవరైతే ఇందాక అన్నట్టుగా కులానికి, మతానికి, ప్రాంతానికి, సొల్లు కబుర్లకి, సెంటిమెంట్లకి, డబ్బుకి, మద్యానికి ఓట్లు అమ్ముకుంటూ వెళ్ళి ఓట్లు గుద్దుతూ ఉన్నారో ఫు, వాళ్ళ మొఖన ఉయ్యాలనిపిస్తాను. అటువంటి వారి వల్ల ఇటువంటి చెత్తనా కొడుకులు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఉంటూ ఉంటారు మన దేశంలో.